రానున్న వేసవిలో విద్యుత్ అంతరాయం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అన్ని అవసరమైన చర్యలు తీసుకుంటుందని తెలంగాణ రాష్ట్ర శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ తెలిపారు. శనివారం జిల్లా కేంద్రంలో మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన నూతన సూపరింటెండెంట్ ఇంజనీర్ విద్యుత్ కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. అదనంగా వికారాబాద్ జిల్లా నారాయణపూర్ గ్రామంలో రెండు పాయింట్ నలభై మూడు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ముప్పై మూడు బై పదకొండు కేవీ ఉప కేంద్రంను శాసనసభాపతి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నారాయణపూర్ గ్రామంలోని ఈ ఉప కేంద్రం ప్రారంభమైతే గ్రామ ప్రజలకు త్రీ ఫేజ్ విద్యుత్తో పాటు నిరంతరంగా ఇరవై నాలుగు గంటలు విద్యుత్ సరఫరా కలుగుతుందని తెలిపారు. అలాగే జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణలో ప్రారంభమైన ఉప కేంద్రం ద్వారా కార్యాలయాలకు, చుట్టుపక్కల గ్రామాలకు విద్యుత్ అంతరాయం లేకుండా సరఫరా జరుగుతుందని వివరించారు.
బుకే తీసుకోవే.
ప్లేస్ ఇస్తే కదా ఉండడానికి, మీద కూడా ఒప్పుకోవాలన్నావు. ఇక మళ్ళీ మనమే బోర్డు పెడతాం.
నువ్వు వస్తున్నావులే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.